Hi, this is Divya. Welcome to KDMA Gandham channel. ఈరోజు మీకు రొయ్యలు మునక్కాడ మసాలా గ్రేవీ కూర చూపిస్తున్నాను. ఈ జార్లో అల్లం, తెల్లగడ్డ, టమోటా, ఎర్రగడ్డ పేస్ట్ పెట్టుకోవాలి. తర్వాత ఎర్రగడ్డ, కరివేపాకు, మునక్కాయ, 2 మునక్కాయలు కట్ చేసి ఉడికించి పెట్టుకోవాలి. తర్వాత రొయ్యలు ఉప్పు పసుపు వేసి ఒక గంట నానబెట్టి పెట్టుకోవాలి. ఇవన్నీ చేసిన తర్వాత ఒక బాండలి పెట్టి నూనె పోసి ఆవాలు ముందు రొయ్యలు వేసి వేయించి పక్కన పెట్టుకోవాలి. కొంచెం రెడ్డిష్గా వచ్చేంత వరకు వేయించి పక్కన పెట్టేసుకోవాలి. ఇలా వేయించి పక్కన పెట్టుకున్న తర్వాత ఆవాలు జీలకర్ర వేసి మనం ఇందాక తీసి పెట్టుకున్న ఎర్రగడ్డలు వేసి వేయించి బ్రౌనిష్గా వచ్చే వరకు, ఎర్రగా వచ్చే వరకు వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత కరివేపాకు కూడా వేసుకొని వేయించుకోవాలి. తర్వాత మనం తీసి పెట్టుకున్న గ్రేవీని ఈ విధంగా వేసి కలయబెట్టుకోవాలి. దీంట్లోనే కొంచెం పసుపు, కొంచెం ఉప్పు, కొంచెం కారం వేసుకొని టేస్ట్కి తగినంత చూసుకొని దాంట్లోని ధనియాలు, జీలకర్ర పొడి వేసుకొని ఉప్పు కారం ఒకసారి చూసుకుంటే మనకు అర్థమవుతుంది ఎంత అనేది. ఆ తర్వాత మునక్కాయ రొయ్యలు వేసుకొని కొంచెం నీళ్ళు పోసుకొని ఆ ముక్కలకు పట్టేంత వరకు పెట్టి మూత పెట్టి మగ్గించాలి. మగ్గించిన తర్వాత తీసి కొంచెం గరం మసాలా చల్లుకొని 2 నిమిషాలు ఉంచేసుకుంటే మన దానిపైన కొంచెం కస్తూరి మేతి కానీ కొత్తిమీర కానీ వేసుకుంటే రొయ్యల గ్రేవీ కూర.